చూసారు కదా ఎంత నీట్గా వచ్చేసిందో. ఈ విధంగా అయితే కట్ చేసుకొని చూడండి, చాలా బాగా వస్తుంది. అలాగే మీరు లైక్ చేశాక ఇక్కడ హైప్ అనే ఆప్షన్ కూడా వస్తుందండి. ఆ హైప్ అనే ఆప్షన్ కూడా ఇచ్చి కొన్ని పాయింట్స్ అయితే యాడ్ చేయండి. మీరు అలా యాడ్ చేయడం వల్ల మన వీడియోస్ ఇంకా కొత్తగా నేర్చుకునే వాళ్ళకి రీచ్ అవుతుందన్నమాట. హాయ్ అండి, ఈరోజు వీడియోలో ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ కటింగ్ అయితే చూద్దామండి. అది కూడా చాలా చిన్న సైజ్ అనమాట, బాగా బక్కగా ఉంటారు. అలాంటి వాళ్ళకి ఫ్రంట్లో రౌండ్ షేప్గా రావాలన్నా, చంక దగ్గర పట్టేయకుండా ఉండాలన్నా ఎలా కట్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఈ బ్లౌజ్ వచ్చేసి ఫ్రంట్ ఓపెన్ వస్తుందండి. దానికోసమే మనము ఫోల్డింగ్ అనేది ఇలా మన వైపుకే వేసుకోవాలి లైనింగ్కి, ఓకేనా. ఇలా ఫోల్డింగ్ వేసాక కింద చూసారా, ఈ కింద వైపున కనిపిస్తుంది కదా, క్రాస్గా ఉంది కాబట్టి ఇలా స్కేల్తో ఇలా ఒక మార్కింగ్ అయితే వేసుకోండి. ఇలా స్ట్రైట్గా ఒక మార్కింగ్ వేసేయండి. అలాగే మనకి కింద నడుం పట్టీకి ఖర్చు కోసము ఇంకొక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రాగా మార్కింగ్ వేసుకోవాలి. తర్వాత కొలత బ్లౌజ్ తీసేసుకొని షోల్డర్ దగ్గర నుంచి ఈ వెనకాల డాట్స్ ఉంటాయి కదా, అక్కడ వరకు ఈ విధంగా మనము బ్లౌజ్ పొడవు ఎంత ఉందని చెక్ చేసుకోవాలి. నాకైతే బ్లౌజ్ పొడవు ఎంత వచ్చిందంటే పదమూడున్నర వచ్చింది, ఓకేనా. హాఫ్ ఇంచు మనము షోల్డర్ ఖర్చు కోసం యాడ్ చేసుకోవాలన్నమాట. అర్థమైంది కదా. బ్లౌజ్ ఎంతైనా రానివ్వండి, ఎలాంటి బ్లౌజ్ అయినా సరే షోల్డర్కి హాఫ్ ఇంచు ఖర్చు కోసం తీసుకోవాలి. పైన హాఫ్ ఇంచు, కింద హాఫ్ ఇంచు ఖర్చు కోసం తీసుకోవాలి. తర్వాత మనకి చూడండి బ్లౌజ్ యొక్క నడుము కొలత కావాలి. ఈ నడుము కొలత కావాలంటే ఇలా బ్లౌజ్ని తీసేసుకొని హుక్స్ని కాజాని ఇలా వేసుకున్నాక ఒక ఫోల్డింగ్ వస్తుంది. తర్వాత ఇంకొక ఫోల్డింగ్ ఈ విధంగా వేసుకుంటే మనకి నడుము లూజులో నాలుగో భాగం వచ్చేస్తుంది. ఇంకొక ఈ వన్ ఇంచ్ ఎందుకంటే ఈ వెనకాల డాట్స్ పడతాం కదా, దానికోసం అనమాట. తర్వాత చూడండి హుక్స్ని ఇలా తీసేసుకొని ఈ రెండు వైపు కుట్లు ఉంటుంది కదా, ఈ రెండు ఇలా పట్టేసుకొని ఇలా సెంటర్కి ఇలా ఫోల్డింగ్ వేసుకుంటే వెనకాల నెక్ మార్కింగ్ అయితే వస్తుంది అనమాట. మనకి వెనకాల ఎంత నెక్ డీప్ ఉందని ఇలా చెక్ చేసేసుకొని ఒక హాఫ్ ఇంచు మళ్ళీ ఎక్స్ట్రాగా మార్కింగ్ వేయాలి. ఇది ఎందుకంటే పైపింగ్ కానీ హెమ్మింగ్ కానీ వేస్తాం కాబట్టి, ఓకేనండి. తర్వాత చూడండి ఇక్కడ మనకి నడుము లూజ్ ఎంత వచ్చింది, పావు తక్కువ ఏడు ఇంచులు అయితే వచ్చింది నాకు. అయితే ఇక్కడ మనము పావు తక్కువ ఎనిమిది ఇంచులు చెస్ట్ లూజ్ కోసం మార్కింగ్ వేయాలి. అయితే ఇది ఏ సైజు, ఇరవై ఏడు ఇంచీలు అనమాట నడుము లూజు, అంటే చిన్న సైజు అనమాట. అదే కానీ మీకు ఒకవేళ ముప్పై ముప్పై ఒకటి అలా వచ్చింది అనుకోండి, ముప్పై ఒకటి పైన వస్తే పెద్ద సైజు కాబట్టి నడుము లూజ్ కంటే ఒకటిన్నర ఇంచు కానీ ఒకటి పావు ఇంచులు కానీ ఎక్స్ట్రాగా చెస్ట్ లూజ్ కోసం మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ చూడండి ఇది ఫుల్ షోల్డర్ అయితే నేను ఐదు ఇంచులు వేస్తున్నాను, చిన్న సైజు కదా, ఐదు ఇంచులు. అదే ఐదు ఇంచులు కింద వైపున కూడా వేసుకోండి. ఇక్కడ చంక డౌన్ వచ్చేసి ఐదున్నర దగ్గరికి వేస్తున్నాను. మీరు ఇరవై ఆరు, ఇరవై నాలుగు, ఇరవై తొమ్మిది వరకు కూడా ఈ చంక డౌన్ అనేది ఐదున్నర వరకు వేసుకోవచ్చండి, ఓకేనా. మీకు ముప్పై దాటితేనే మీరు ఆరు ఇంచులు చంక డౌన్ అనేది తీసుకోవాలి.
ఇక్కడ ఈ కార్నర్లో ఒకటి పావించులు తీసుకోండి. ఓకేనా అండి? మీకు సన్నగా ఉన్నారు, అలాగే చిన్న సైజ్ అనమాట, బాగా సన్నగా ఉన్నారు కాబట్టి వన్ ఇంచు కూడా తీసుకోవచ్చు. మనకి ఇక్కడ చూడండి, ఖర్చు కోసం విడిచిపెట్టేశాక మనకి అంటే చంక రౌండ్ వచ్చేసి మనకి పద్నాలుగు ఇంచులు లూజ్ అనమాట. ఇక్కడ ఏడు ఇంచులు వచ్చింది, కరెక్ట్గా సరిపోయింది. ఇక్కడ మనకి నెక్ కోసము రెండించులు, అంటే నెక్ విడ్త్ కోసము రెండించులు, కింద వైపున ఇంకొక హాఫ్ ఇంచు ఎక్స్ట్రాగానే యాడ్ చేసుకొని మనమైతే మార్కింగ్ అయితే వేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇక్కడ వచ్చేసి చూడండి, ఇక్కడ నుంచి మూడున్నర దగ్గరకు ఒక మార్కింగ్ వేసుకోండి. ఇది కొంచెం డిజైన్గా వేయమన్నారనమాట, అందుకని ఈ విధంగా మార్కింగ్ వేస్తున్నాను. ఇలా మూడున్నర దగ్గరకు ఒక మార్కింగ్ వేసేసి ఇక్కడ ఒక రౌండ్ షేప్ అనేది ఇచ్చేసుకోండి. తర్వాత ఈ కింద వైపున కూడా అంతే, ఇలా రౌండ్ షేప్ ఇచ్చేసుకోండి. ఇలా ఇచ్చేసుకున్నాక ఇక్కడ వచ్చేసి మనకి ఇలా రౌండ్గా రాదనమాట, అంటే డ్రాప్ షేప్లో కూడా రాదు, కొంచెం ఇలా షేప్ అనేది ఇవ్వాలి. ఇలా స్ట్రైట్గా ఇచ్చేసాం కదా, మనం వేసిన మార్కింగ్ కంటే ఒక పావించు కానీ హాఫ్ ఇంచు కానీ వేసిన మార్కింగ్కి అవతలకి వెళ్ళింది చూడండి. ఇలా అయితే మనము మార్కింగ్ వేసుకోవాలి ఈ బ్లౌజ్ కోసము. ఇది మొత్తం కుట్టాక ఎలా ఉందని చూపిస్తాను. మొత్తం కూడా కట్ చేసుకోండి. ఇలా మీరు నెక్ అయితే కట్ చేయకండి, ఫ్రంట్ మార్కింగ్ అయిపోయినాక కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనమైతే హ్యాండ్ కటింగ్ చేసుకోవాలండి. అయితే ఇది రాసి బుట్ట హ్యాండ్ కాబట్టి ఆల్రెడీ మన ఛానల్లో రెండు వీడియోస్ ఉన్నాయి, అందుకనే హ్యాండ్ కటింగ్ అని ఏం చూపించట్లేదండి. ఇప్పుడైతే మనము ఈ ఫ్రంట్ అంటే ప్రిన్సెస్ కట్ వస్తుంది, మనకి ఫ్రంట్ ఓపెన్ వస్తుంది కాబట్టి ఫ్రంట్లో మనకి ఇలా ఈ ఓపెన్స్ మన వైపుకి వేసుకోవాలి. వేసుకున్నాక ఇక్కడ కూడా చూడండి, మనకి స్ట్రైట్గా లేదు కాబట్టి స్ట్రైట్గా ఒక మార్కింగ్ అయితే వేయండి. వేసుకున్నాక ఈ బ్యాక్ పార్ట్ని తీసుకొచ్చి ఈ విధంగా వేసేసుకోండి. కొంచెం లావుగా ఉండి చెస్ట్ కొంచెం ఎక్కువ ఉంది అంటే ఇలా లైట్గా ఇలా క్రాస్ తీసేసుకోండి. ఓకేనా? వీళ్ళు బక్కగా ఉంటారు కాబట్టి వీళ్ళకి క్రాస్లు ఏమీ అవసరం లేదు, చెస్ట్ కూడా ఎక్కువ లేదు కాబట్టి ఇలా స్ట్రైట్గానే వేసుకోవాలి. చూడండి, మనం ముందు వేసిన మార్కింగ్ కంటే ఇంకొక పావించ్ అనేది ఖర్చు కోసం విడిచిపెట్టుకోవాలి, ఎందుకంటే మనకి ఫ్రంట్కి ఉక్సు కాజా వస్తుంది కదా, దానికోసము. తర్వాత మనం మొత్తం కూడా ఈ బ్యాక్ పార్ట్ ఏ విధంగా అయితే ఉందో మొత్తం అదేలాగా మార్కింగ్స్ అయితే వేసుకోవాలి. ఇక్కడ ఈ కింద వైపు కూడా ఖర్చుతో సహా మనం మార్కింగ్ అయితే వేసేసుకోవాలి. తర్వాత చూడండి, ఇక్కడ మనకి ఈ కార్నర్లో అంటే ఈ చంక దగ్గర మీకు ఇలాంటి రోలర్ ఉంటే చాలా ఈజీగా అయిపోతుందండి పని అనేది. లేదంటే మీరు ఇలా చాక్ పీస్తో కూడా వేసుకోవచ్చు. ఇలా మొత్తం వేసేసాం కదా, తర్వాత ఈ బ్యాక్ పార్ట్ అయితే తీసేయండి. ఇక్కడ చాలామంది ఏం చేస్తారంటే ఇది ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ కదా అని ఇక్కడ లోత్ అనేది తీసుకోరండి ఫ్రంట్ వైపు, కానీ ఖచ్చితంగా ఒక పావించి లోత్ అనేది ఈ విధంగా తీసుకోవాలి. ఓకేనా? ఒక హాఫ్ ఇంచు తీసుకోకూడదు, సన్నగా ఉన్నారు కాబట్టి పావించి తీసుకోండి.
తర్వాత చూడండి, ఇక్కడ నెక్ అంటే ఫ్రంట్ నెక్ విడ్త్ వచ్చేసి ఆరున్నర కానీ ఆరు ఇంచులు కానీ వేసుకోవచ్చు. తర్వాత ఈ ఫస్ట్ మార్కింగ్ వదిలేసి రెండో మార్కింగ్ దగ్గర నుంచి పైన ఎంతైతే వేసామో కింద దానికి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా మార్కింగ్ వేస్తే ఇలా క్రాస్గా వస్తుంది మనకి. అంటే ఇక్కడ డీప్ అనేది కొంచెం బాగా వస్తుంది అనమాట ఫ్రంట్ వైపుకి. ఇలా మనం ఫ్రంట్ నెక్ మార్కింగ్ అయితే వేసుకున్నాము. ప్రిన్సెస్ కట్ బ్లౌజ్కి ఎప్పుడు కూడా చెస్ట్ పాయింట్ అనేది కరెక్ట్గా వేసుకోవాలండి. పైనుంచి తొమ్మిదిన్నర దగ్గరికి మార్కింగ్ అయితే వేయాలి ఈ సైజ్ వారికి. అదే కానీ కొంచెం పొడవు ఎక్కువ పెట్టుకున్నారనుకోండి పావుతక్కువ పది ఇంచులు పది ఇంచులు కూడా వేసుకోవచ్చు. అదే ఈ నడుము సైజ్ వచ్చేసి ముప్పై కన్నా ఎక్కువ ఉంది అంటే పది ఇంచులు పదిన్నర దాకా కూడా వేసుకోవచ్చు. బ్లౌజ్ పొడవు పదహారు ఇంచులు ఉండి మళ్ళీ ఫార్టీ సైజ్ అయితే పదకొండు ఇంచుల వరకు కూడా వేసుకోవచ్చు. ఓకేనండి, ఇక్కడికి మీకు డౌట్ క్లియర్ అయింది కదా. తర్వాత చూడండి, ఏ సైజు వరకైనా ఇక్కడ నుంచి రెండున్నరకి మార్కింగ్ వేసుకోవాలి. అలాగే ఇక్కడ చూడండి, ఈ పైన వచ్చేసి మనకి స్టార్టింగ్లో చిన్న సైజు బ్లౌజులు అయితే మూడున్నరకి వేసుకోవాలి. కొంచెం పెద్ద సైజు అయితే మూడు ముప్పావు ఇంచుల వరకు కూడా ఈ పాయింట్ అనేది వేసుకోవాలన్నమాట. ఇక్కడ నుంచి ఈ వెడల్పు వచ్చేసి మూడున్నర మూడు ముప్పావు ఇంచీలు. అదే హెవీ సైజ్ అయితే నాలుగు ఇంచులు కూడా తీసుకోవచ్చు. ఈ కింద వైపు అయితే రెండున్నర లేదా రెండు ముప్పావు ఇంచులు అంతే తీసుకోవాలి. తర్వాత ఇక్కడ చూడండి, చెస్ట్ అంటే మనకి ఇక్కడ కూడా రెండు ఇంచులు తీసుకోవాలి. బాగా సన్నగా ఉన్నారు కాబట్టి రెండించీలు, లేదు అంటే రెండున్నర, లేదు అంటే రెండు ముప్పావు ఇంచీలు అంతవరకే తీసుకోవాలి. మరీ హెవీగా ఉన్నారు అంటే మూడు ఇంచులు అయితే తీసుకోవాలి.
మీరు ఎలాంటి ప్రిన్సెస్ కట్ బ్లౌజులైనా కట్ చేయాలంటే ఈ పాయింట్స్లు తెలుసుకుంటే చాలండి, చాలా ఈజీగా కట్ చేయగలుగుతారు. ఇక్కడ ఇలా ఈ విధంగా స్ట్రైట్గా అయితే ఇలా మార్కింగ్ వేసుకోండి. తర్వాత ఈ నెక్స్ట్ ఇక్కడ వచ్చింది కదా, ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఒకటిన్నర ఇంచుకి ఈ విధంగా స్ట్రైట్గా మార్కింగ్ వేయండి. తర్వాత చూడండి, ఇలా హార్మల్ స్కేల్ ఉంటుంది కదా, ఈ విధంగా షేప్ని అయితే ఇచ్చుకోండి. ఇలా తీసుకురావాలన్నమాట. ఇలా రౌండ్గా తెచ్చేసి దీంట్లో కలిపేయాలి. చూడండి ఎంత బాగా వచ్చేసిందో షేపు. మీరు కష్టపడకుండా ఈ విధంగా వేసుకోవచ్చు. తర్వాత ఇక్కడ కూడా అంతే, ఈ స్కేల్ని పెట్టేసి మనకి ఈ చంక దగ్గర స్ట్రైట్గా ఒక మార్కింగ్ వేసాం కదా, దాంట్లో కలిపేయాలి. ఇక్కడ ఈ నడుం లూజు దగ్గర చాలామందికి కన్ఫ్యూజన్, ఎన్ని ఇంచులు తీసుకోవాలి అని.
ఇలా బ్యాక్ పార్ట్ని తీసేసుకోండి. బ్యాక్ పార్ట్ మొత్తం ఎంత వచ్చింది చెక్ చేసుకున్నారు కదా, పావు తక్కువ పది ఇంచీలు వచ్చింది. ఇప్పుడు మనకి ఇక్కడ నుంచి అంటే ఈ ఫస్ట్ మార్కింగ్ దగ్గర నుంచి ఈ డాట్స్ వరకు తీసుకున్నాము. ఈ మధ్యలో అయితే మనకి కుట్లు వచ్చేస్తాయి. రెండున్నర వచ్చింది. ఆ రెండున్నరని ఇక్కడ పెట్టేసుకొని ఇలా చెక్ చేసుకుంటే మనకి పావు తక్కువ పది ఇంచీలు వచ్చింది కదా. ఇక్కడ మనం ఒక వన్ ఇంచ్ అనేది తగ్గించుకోవాలి. పావు తక్కువ తొమ్మిది ఇంచీలు ఎక్కడికైతే వస్తుందో అక్కడికి ఒక మార్కింగ్ వేయండి. కింద అయిపోయింది. ఇక్కడ కూడా మనం కట్ చేసి జాయింట్ వేస్తాం కాబట్టి ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అయితే పైన కూడా మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఈ విధంగా మీరు బ్యాక్ పార్ట్ని చెక్ చేసుకొని కింద వైపు మార్కింగ్ వేసి పైన ఒక హాఫ్ ఇంచ్కి మార్కింగ్ వేయాలి.
తర్వాత మనకి ఈ షేప్ మంచిగా రావాలి అంటే చూడండి, ఈ ఫస్ట్ లైన్ దగ్గర నుంచి ఇక్కడ దాకా మూడున్నరకు ఒక మార్కింగ్ వేయండి. ఈ మూడున్నర మార్కింగ్ వేసిన దగ్గర నుంచి ఈ విధంగా ఒక పావించ్ అనేది ఇలా క్రాస్ని అయితే తీసుకోవాలి. అయితే పెద్ద సైజ్ అయితే మీరు ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ కూడా తీసుకోవచ్చు. ఓకేనా? ఈ చంక దగ్గర పావించు, ఇక్కడ పావించు, ఈ రెండు మనం కరెక్ట్గా తీసుకుంటేనే మనకి షేప్ అనేది చాలా రౌండ్గా నీట్గా వస్తుందన్నమాట. ఓకేనా అండి? తర్వాత చూడండి, మనకి ఏంటంటే ఈ బ్యాక్ పార్ట్ కంటే కూడా ఫ్రంట్ పార్ట్ ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ ఉండాలి మనకి. ఓకేనా? అంటే మనకి ఈ ఖర్చుతో పాటే కొలుచుకోకూడదు. ఖర్చును ఇలా లోపలికి ఫోల్డింగ్ వేసేసాక పైన ఖర్చుకి విడిచిపెట్టేస్తే మనకి బ్యాక్ పార్ట్ ఎంత వచ్చింది, పదమూడు పదమూడున్నర వచ్చింది. ఓకేనా? ఈ పదమూడున్నర దగ్గరకు ఒక మార్కింగ్ వేసేస్తే మనకి ఇంకొక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రానే ఉంది కదా, ఇలా మనకి మార్కింగ్ వేసుకోండి. ఇలా వేసుకుంటే మీకు అర్థమవుతుంది. ఇలా వేసుకున్నాక ఈ ఫ్రంట్ వైపున మనకి కింద మార్కింగ్ నుంచే ఒకటిన్నర దగ్గరికి మార్కింగ్ వేయండి. మార్కింగ్ వేసి ఇలా షేప్ని ఇవ్వండి. తర్వాత ఈ చివర వచ్చేసి హాఫ్ ఇంచే తీయాలన్నమాట. ఓకేనా? ఇలా హాఫ్ ఇంచ్ తీసేసుకొని ఈ విధంగా షేప్ని అయితే డ్రా చేసేసుకోవాలి. చూడండి, ఇంతేనమాట. ఫ్రంట్ పార్ట్లో ఇవి మీరు తెలుసుకున్నారు అంటే చాలా నీట్గా అయితే మీకు కుదురుతుందండి ఈ ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ అనేది. బక్కగా ఉండేవారికైనా సరే, లావుగా ఉండేవారికైనా ఈ చిన్న చిన్న టిప్స్ మీరు తెలుసుకొని ఈ బ్లౌజ్ కట్ చేశారంటే చాలా నీట్గా కుదురుతుంది. ఇక్కడ చూడండి, మనం కట్ చేసే విధంగానే ఈ షేప్ను కూడా తీసేయాలి. సో వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఏమైనా డౌట్స్ ఉంటే మీరు కామెంట్స్లో అడగండి, లేదంటే మీకు ఏమైనా కటింగ్ కావాలన్నా కూడా అడగండి, నేను కట్ చేసి మీకు చూపిస్తాను.
చూసారు కదా ఎంత నీట్గా వచ్చేసిందో. ఈ విధంగా అయితే కట్ చేసుకొని చూడండి, చాలా బాగా వస్తుంది. అలాగే మీరు లైక్ చేశాక ఇక్కడ హైప్ అనే ఆప్షన్ కూడా వస్తుందండి. ఆ హైప్ అనే ఆప్షన్ కూడా ఇచ్చి కొన్ని పాయింట్స్ అయితే యాడ్ చేయండి. మీరు అలా యాడ్ చేయడం వల్ల మన వీడియోస్ ఇంకా కొత్తగా నేర్చుకునే వాళ్ళకి రీచ్ అవుతుందన్నమాట. ఇలా మన మెథడ్లో కట్ చేసి చూసారంటే ఇలా ఉక్స్పట్టి కాజాపట్టి మధ్యలో గ్యాప్ రాదు, ఇలా చాలా నీట్ ఫినిషింగ్తో కూడా వచ్చేస్తుంది.